అందరికీ నమస్కారం. ఈరోజు దత్తపది చింత నిమ్మ మామిడి వెలగ, చింత నిమ్మ మామిడి వెలగ ఈ పదాలను ఉపయోగిస్తూ ద్రౌపది కీచకుని అధిక్షేపించేటువంటి ఘట్టాన్ని వర్ణించాలి. మనకు తెలుసు, మహాభారతంలో అరణ్యపర్వం తర్వాత విరాట పర్వంలో పాండవులు అజ్ఞాతవాసం చేస్తూ విరాట రాజు యొక్క కొలువులో ఉంటారు. అయితే అక్కడ వారు మారు వేషాల్లో మారు పేర్లతో ఉండుంటారు. ద్రౌపది సైరంధ్రి అనే పేరుతో విరాట్ కొలువులో విరాట రాజు యొక్క భార్య అయినట్టు సుదేష్ణ దగ్గర పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ విరాట రాజు యొక్క బావమరిది కీచకుడు ద్రౌపది మీద మోజుపడి ఆమెని కాంక్షిస్తాడు. అప్పుడు ద్రౌపది తనని కోరుకుంటే కలిగే కష్టం ఏమిటి, తన భక్తుల ఐదుగురు గంధర్వులు మహాబలవంతులు, వారి చేతిలో చస్తావు అని తెలిపేటటువంటి సందర్భంలో ఈ పూరణ. అయితే ఈ ఘట్టంలో మనకి ఈ చింత నిమ్మ మామిడి వెలగ అనే పదాలతోటి ఈ పూరణ చేయాల్సి ఉంటుంది. ఇది ఎలా చేద్దామో చూద్దాం. మాను నా చింతన మత్స్య సైన్యాధ్యక్ష, మాను నా చింతన మత్స్య సైన్యాధ్యక్ష, చింత మ్రాను పగిది త్రెంతురోయి, చింత మ్రాను పగిది త్రెంతురోయి, నిమ్మలమ్ముగనుండు నిమ్మలమ్ముగనుండు రమ్మనుచును నాకు ఇమ్మరులను జూప రొమ్ముజీల్చు, నిమ్మలమ్ముగనుండు రమ్మనుచును నాకు ఇమ్మరులను జూప రొమ్ముజీల్చు, మాలావుగలుగు సుమా మాలావుగలుగు సుమా మిడిసి పడకు, మాలావుగలుగు సుమా మిడిసి పడకు, మరి విను మామిడి మర్దనమ్ము జరిపెదరిక నీకు, మరి విను మామిడి మర్దనమ్ము జరిపెదరిక నీకు, కరిమృంగిన వెలగ కరిమృంగిన వెలగ వెలగట్టగలవురా వెలది మహిమ, కరిమృంగిన వెలగ వెలగట్టగలవురా వెలది మహిమ, చిత్రమే గరుడి ముందు త్రాచింత ఎగయ, చిత్రమే గరుడి ముందు త్రాచింత ఎగయ, కాంక్ష చేసిన ఇమ్మహీకాంతవోలే, కాంక్ష చేసిన ఇమ్మహీకాంతవోలే తాకతరమా, కాంక్ష చేసిన ఇమ్మహీకాంతవోలే తాకతరమా, మిడి వెలుంగు తరణి నేను, మిడి వెలుంగు తరణి నేను, నేను కోవెల గదిలో చిలకను, నేను కోవెల గదిలో చిలకను కుక్క వీవు, నేను కోవెల గదిలో చిలకను కుక్క వీవు.
ద్రౌపది ఇలా అంటుంది కీచకుడితోటి, మాను నా చింత మత్స్య సైన్యాధ్యక్ష. వారు ఉంటుంది విరాటరాజు యొక్క దేశం పేరు మత్స్యరాజ్యము. ఆ మత్స్యరాజ్యానికి విరాటుడు మహారాజుగా ఉన్నాడు. అతని యొక్క సైన్యాధ్యక్షుడు కీచకుడు, అతని బావమరిది, చాలా బలవంతుడు. అయితే అతనితో అంటుంది, మాను నా చింతన మత్స్య సైన్యాధ్యక్ష, నా మీద ఆలోచనని మానుకో, మంచిది అది నీకు. ఎందుకంటే నా భర్తలు గంధర్వులు, ఎంతో బలవంతులు, వాళ్ళు ఏం చేస్తారు, చింతమ్రాను పగిది తెంతురోయి, నిన్ను చింత చెట్టు తెంచినట్టు తెంచిపడేస్తారు, కాబట్టి నా మీద ఆలోచనని మానుకో అంటాడు. పైగా నిమ్మలమ్ముగా నుండు, క్షేమంగా ఉండు, నిదానించు, క్షేమంగా ఉండు. రమ్మనుచును నాకు ఇమ్మరులంజూప రొమ్ము జీల్చు, నాకున్ ఈ మరులు, మరులు అనగా ఈ కాంక్ష, ఈ ప్రేమ అనేది, ఈ మరులు ఇమ్మరులు త్రికసన జరిగి ఇమ్మరులు అవుతుంది. నాకున్ ఇమ్మరులంజూప, నాకు నిమ్మరులంజూప రొమ్ము జీల్చు, మా భర్తలు వచ్చేసి నీ రొమ్ము జీల్చి చంపేస్తారు నిన్ను అని చెప్తుంది. మాలావుగలుగు సుమా, పెద్ద బలవంతుడు అనుకుంటున్నావు, అయితే అయి ఉండొచ్చు, మిడిసి పడకు, తెగ ఇదైపోకు. మరి విను మామిడి మర్దనము జరిపెదరిక నీకు. ఇక విను, ఇనుము ఆము ఇడి, విను మామి ఇడి, ఆము అనగా ఆమదము, ఇడి అనగా పెట్టి, ఆము ఇడి, ఆ ఆమదాన్ని పెట్టి మర్దిస్తారు. అది కాస్త ఇనుము ఆము ఇడి విను మామిడి లాగా పలుకుతుంది. కాబట్టి అలాంటి మర్దనం జరుగుతుంది నీకు, జాగ్రత్త అంటుంది. కరిమింగిన వెలగా, అరే నువ్వు కరిమింగిన వెలగతో సమానమురా అంటారు. సాధారణంగా మనకి సుమతి శతకంలో పద్యం వింటాం, సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేయుల సలీలము భంగిన్ సిరితాబోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరణిన్ సుమతి అని. అయితే ఇక్కడ కరిమింగిన వెలగ పండు అనగా లోకంలో ఎలా ఉంటే, కరి అనగా ఏనుగు, వేనుగును వెలగ పండును నమలకుండా అంతే మింగేస్తే అది విసర్జించినప్పుడు కూడా వెలగపండు అలాగే ఉంటుంది, లోపల గుజ్జు మాత్రం కరిగిపోయి ఉంటుంది దాని ఏనుగు యొక్క కడుపులో అని లోకంలో ప్రసిద్ధిగా ఉన్నటువంటి ఒక ఇది. అయితే నిజానికి ఇది చూస్తే సమంజసంగా అనిపించదు. ఏదైనా ఏనుగు తినేటప్పుడు నమిలే తింటుంది, పైనున్న దంతాలు కాకుండా లోపల కూడా దానికి నోట్లో దంతాలు ఉంటాయి. ఆ దంతాలతో అరటి పండ్లు ఇచ్చినా పచ్చగడ్డి పెట్టినా నమిలే తింటుంది. అలాంటి వెలగపండును మాత్రం నమలకుండా తింటుందా అంటే అనుమానంగా ఉంది. అయితే ఇక్కడ కర్రీ బదులు అక్కడ మామూలు రాగుడిస్తే రీ బదులు బండి రాగు ఇచ్చాము. కర్రీ అనగా నలుపు అని అర్థం ఉంది. కాబట్టి ఒక కీటకము వెలగ పండులోకి దూరి ఆ లోపలున్నటువంటి పండుని మొత్తాన్ని నల్లగా చేస్తుంది. పైకి చుట్టానికి నిగనిగలాడుతూ బాగానే ఉంటుంది, కానీ లోపల మాత్రము అది మొత్తం నల్లగా అయిపోయి పనికి రాకుండా అయిపోతుంది. కాబట్టి అలా క్రిమి దాంట్లో దూరి నల్లగా చేయటాన్ని కరిమిరింగిన వెలగ అంటారు. కాబట్టి అటువంటి పండు ఇక్కడ మనం ఏ విధంగా చూసుకున్నా అటు ఏనుగు మింగినటువంటి పండైనా లేకపోతే ఇలా కీటకం మింగినటువంటి పండైనా ఏ అర్థం తీసుకున్నా రెండూ పనికిరానివి. మేడిపండు చూడ మేలిమయ్యుండు పొట్ట విచ్చి చూడ పురుగులున్నట్టు లోపల ఏమీ ఉండదు, పనికి రాకుండా ఉంటుంది. కాబట్టి నువ్వు ఒక పనికిరాని వాడివిరా కీచక అంటున్నట్టు సంబోధన. కరిమింగిన వెలగ అంటే ఓ పనికిరాని ఎదవా అన్నట్టు. వెలగట్టగలవురా వెలది మహిమ. ఆడదంటే అంతా తేలికైపోయిందారా నీకు, ఆడదాన్ని నేను వెలగట్టగలవా, పైగా నేను మామూలు కన్యను అనుకున్నావా, మామూలు స్త్రీని అనుకున్నావా అంటుంది. ఇంకా అంటుంది ఏమంటే, చిత్రమే గరుడి ముందు త్రాచింతయ్యగయా. నువ్వు త్రాచుపాములాగా పెద్ద బలవంతుడు అనుకుంటున్నావేమో, కానీ నువ్వు ఎవరి మీదకి ఎగబడుతున్నావో తెలుసా? గరుడి ముందు, గరుత్మంతుడి ముందు ఎగబడుతున్నావు, జాగ్రత్త. గరుత్మంతుడి ముందు త్రాచుపాము ఏమీ చేయలేదు. పైగా కాంక్ష చేసి నన్ను ఇం మహీకాంత ఓలే తాకతరమా. ఇం మహీకాంత, ఈ ప్లస్ మహీకాంత, ఇం మహీకాంత. మహి అనగా భూమి. ఈ భూమి మీద ఉన్నట్టే సాధారణంగా స్త్రీలాగా నన్ను కోరుకొని కాంక్ష చేసి తాకతరమా, నన్ను తాకాలనుకుంటున్నావా, అది నీ వల్ల అవుతుందా? మిడి వెలుంగు తరణి నేను, తరణి అనగా సూర్యుడు, నేను తీవ్రంగా వెలుగుతున్నా లేక మిట్ట మధ్యాహ్నపు సూర్యుడు లాంటి తీక్షణముగా ఉన్నటువంటి దాన్ని నేను, పైగా నేను కోవెలగదిలో చిలుకను, నేను పవిత్రమైన దాన్ని, దేవాలయంలో ఉండేటువంటి చిలక లాంటి దాన్ని, నీవా చూస్తే కుక్క వీవు, నీవు చెత్త కుప్పల మీద తిరిగే కుక్క లాంటి వాడివి, నీవు నన్ను తాకాలనుకుంటున్నావా, జాగ్రత్త అంటుంది. సో ఈ విధంగా ద్రౌపది కీచకుని అధిక్షేపించింది. సాధారణంగా మనకు దత్తపదిలో ఆ ఇచ్చినటువంటి పదాన్ని ఒక్కసారి తీస్తే సరిపోతుంది, కానీ ఇక్కడ మనం దాన్ని ముమ్మార్లు తేగలిగాము. అది ఎలాగో చూద్దాం. మాను నా చింతన మత్స్య సైన్యాధ్యక్ష అంటంలో చింతన ఆలోచన అంటంలో చింత తీసుకొచ్చాము. అలాగే చింతమ్రాను పగిది తెంతురోయిలో చింతమ్రాను చింత చెట్టు అంటంలో చింత మరోసారి వచ్చింది. నిమ్మలమ్ముగా నుండు నిదానంగా ఉండు క్షేమంగా ఉండు అంటంలో నిమ్మ ఒకసారి వచ్చింది. అలాగే ఇం నాకున్ ఇం మరులను, ఈ ప్లస్ మరులు ఇమ్మరులు, అలాగే నాకున్ ఇమ్మరులు నాకు నిమ్మరులను అంటంలో నిమ్మ మరోసారి వచ్చింది. ఇంకా మాలావు గలుగు సుమా మిడిసి పడకు, సుమా మిడిసి పడకులో మామిడి ఒకసారి వచ్చింది. మరి విను మాము ఇడి ఇనుమా ఇనుము ఆము ఇడి మర్దనము, ఆము ఇడి మర్దనంలో మామిడి ఒకసారి వచ్చింది.
అలాగే ప్రత్యక్షంగానే వెలగతో పోల్చాం. కరిమింగిన వెలగ అనగానే వెలగ పండుతోనే వెలగ ఒకసారి వచ్చింది. రెండోసారి వెలగట్టగలవురా వెలది మహిమలో వెలగట్టగలవా అంటంలో మరోసారి వెలగ వచ్చింది. ఇక ఎత్తుగీతలో కూడా మరోసారి ఈ పదాలను తీసుకురాగలిగాం. చిత్రమే గరుడి ముందు త్రాచింత ఎగ, త్రాచు ఇంత, త్రాచు ఇంత, ఎంతగా త్రాచుపాము ఎగేయడం అది గరుత్మంతుడి ముందు అంటంలో త్రాచు ఇంత త్రాచింత వచ్చింది. అలాగే కాంక్ష చేసి నన్ ఇమ్మహీకాంత ఓలే, నన్ ఇమ్మహి లో నిమ్మ మరోసారి వచ్చింది. తర్వాత తాక తరమ మిడి వెలుంగు తరణి, తరమాలో మా మిడి వెలుంగు, మిట్ట మధ్యాహ్నం తీవ్రమైనటువంటి వెలుగు అంటంలో మిడి కలిపి మామిడి మరోసారి వచ్చినది. నేను కోవెల గదిలో, కోవెల గదిలో వెలగ మరోసారి వచ్చింది. ఈ విధంగా చింత, నిమ్మ, మామిడి, వెలగ అనే పదాలని ముమ్మార్లు తీసుకురాగలిగాము. కాబట్టి మాను నా చింత నమస్య సైన్యాధ్యక్ష, మాను నా చింత నమస్య సైన్యాధ్యక్ష, చింతమురాను పగిది తెంతురోయి, నిమ్మలమ్ముగనుండు నిమ్మలమ్ముగనుండు రమ్మనుచును నాకు ఇమ్మరులను చూపరొమ్ము జీల్చు, నిమ్మలమ్ముగనుండు రమ్మనుచును నాకు నిమ్మరులను చూప రొమ్ము జీల్చు, మాలావు గలుగు సుమా, మాలావు గలుగు సుమా మిడిసి పడకు, మరి వినుమా మిడి మర్దనమ్ము జరిపెదరిక నీకు, మరి వినుము ఆము ఇడి మర్దనమ్ము జరిపెదరిక నీకు, కరిమృంగిన వెలగా, కరిమృంగిన వెలగా వెలగట్టగలవురా వెలది మహిమా, కరిమృంగిన వెలగా వెలగట్టగలవురా వెలది మహిమా, చిత్రమే గరుడి ముందు, చిత్రమే గరుడి ముందు త్రాచింత ఎగయ, చిత్రమే గరుడి ముందు త్రాచింత ఎగయ, కాంక్ష చేసినన్ని మహీకాంతవోలే, కాంక్ష చేసినన్ ఇమ్మహీకాంతవోలే తాకతరమా, మిడి వెలుంగు తరణి నేను, మిడి వెలుంగు తరణి నేను, కోవెలగదిలో చిలకను, కోవెలగదిలో చిలకను కుక్కవీవు, నేను కోవెలగదిలో చిలకను కుక్కవీవు. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.